అస్సలాము అలైకుం ఫ్రెండ్స్ అందరికీ. అమ్ము ముబారక్ యూట్యూబ్ ఛానల్ వీక్షించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు, ఆడది అర్ధరాత్రి స్వతంత్రంగా తిరిగితేనే మనకు స్వతంత్రం వచ్చినట్లని పెద్దలు చెప్పుకుంటా ఉన్నారు. అటువంటి ఆడది తన కుటుంబం కోసం ఈ గల్ఫ్కి వచ్చి తన పడ్డ కష్టం, తను పడే శ్రమ, ఆడవాళ్ళంటే మనకు తెలుసు బయట వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు. తన జీవితంలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అండ్ ఈ కోవిడ్లో ఏంటంటే వాళ్ళేదో వాళ్ళకి వాళ్ళ మెంటల్ స్ట్రెస్ పోవడానికి ఏదో టిక్ టాక్ అనే యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా వాళ్ళు చేసుకుంటా ఉంటే దాన్ని కూడా ట్రోల్స్, అన్ని రంగాల్లో ఆడదానికి ఇబ్బందే ఉంది. తను పడ్డ ఇబ్బందులు, తను ఎలా వచ్చింది కోవిడ్కి, ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం రిజ్వానా.
వాలేకుమ్ సలాం.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
పర్లేదు.
ఎలా ఉంది లైఫ్?
నడుస్తుంది.
నడుస్తుందా? ఓకే రిజ్వానా, ఇప్పుడు కువైట్లో ఉన్న తెలుగు ప్రజలు ఎలా కష్టపడుతున్నారు? లేడీస్ అంటే జెంట్స్ది వేరు, లేడీస్ది వేరు. ఆడవాళ్ళు అన్ని రంగాల్లో కష్టపడుతూ ఉంటారు. ఆల్రెడీ ఇండియాలో మనకు స్ట్రగుల్ కువైట్కి వస్తాం, కువైట్ కూడా స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
ఆల్మోస్ట్.
మీరు ఏ విధంగా కువైట్కి రావాల్సి వచ్చింది, ఎలా స్ట్రగుల్ అయ్యారు?
ఏ విధంగా అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. సో, ఫైనాన్షియల్‌గా అంటే మా నాన్నోళ్ళకి తమ్ముడు అంటే జెంట్స్ లేరు మా ఇంట్లో. సో, మేమిద్దరం ఆడపిల్లలం కాబట్టి సో, బాధ్యత కొంచెం పెద్ద కూతురిగా ఉంటది కాబట్టి వచ్చాను.
అంటే మీ ఇంట్లో మీరే పెద్ద.
హ్మ్.
అంటే ఇప్పుడు కువైట్ ఇంట్లోకి రాగానే మనకు వాళ్ళు పాస్పోర్ట్ అని తీసుకుని ఒక ఇంట్లో బందీ చేస్తారు.
నేను ఆఫీస్ ద్వారా వచ్చాను యాక్చువల్‌గా.
ఆఫీస్ ద్వారా.
సో, 3 డేస్ అక్కడ ఆఫీస్‌లోనే ఉంచారు.
ఆఫీస్లోనే ఉన్నారు.
తర్వాత వేరే కువైట్ మేడం తీసుకెళ్ళిందనమాట. ఒక్కటే ఉంటది తను. బట్ కొంచెం మెంటల్ టైప్.
Mental type.
కొట్టడం, చేయటం అలా చేస్తే మళ్ళీ ఆఫీస్ ద్వారా నేను వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మళ్ళీ ఎళ్ళాను.
మళ్ళీ వెళ్ళిపోయారు ఆఫీస్కి. అంటే ఇప్పుడు వాళ్ళు పిలుచుకెళ్తారు కదా, అంటే మీకు వాళ్ళు ఆఫీస్కి వచ్చి మీరు ఏమేమి పని చేస్తారు అడిగి పిలుచుకెళ్తారా, లేకుంటే ఎత్తుకెళ్ళిపోతారు అట్లే?
మనకంత అరబీ రాదు కదా!
నీకు రాదు, వాళ్ళు చెప్తారు కదా ఆఫీస్ వాళ్ళు. అంటే కోవిడ్
అంటే వాళ్ళు అడుగుతారు. మీకొచ్చా? ఇంగ్లీష్ వచ్చా? మాట్లాడడం వచ్చా? సో, మేనేజ్ ఏమైనా చేసుకోండి. మేము మాట్లాడతాం, మేము చూసుకుంటాం అన్న టైప్‌లో. ఇప్పుడు కామన్‌గా మీ అందరికి తెలిసిందే. పనిలో పెట్టేటప్పుడు 100 అంటారు. తర్వాత ఇంకోటి మనం చేసే ఒకటుంటది. వాళ్ళు చెప్పేది ఒకటుంటది.
10 కష్టం ఉంటాయి. అవును.
సో, అంతే.
అంటే మీరు స్టార్టింగ్ రావడము మీకు అరబీ రాదు, ఇంటికాడ ఏదో చదువుకో ఉంటాము, అది ఇక్కడ పని చేయదు. కానీ మొత్తానికి కష్టపడినారు, అరబీ నేర్చుకున్నారు. ఎన్నేళ్ళు ఇంట్లో పనిచేశారు?
4, 4, 5 ఇయర్స్.
4-5 ఇయర్స్ ఇంట్లో పనిచేశారు. అంటే స్ట్రగుల్ ఎలా ఉంది ఇంట్లో? అంటే మీకు ఇక్కడ వంటలు రావు కదా.
స్ట్రగుల్ అంటే అన్ని ఇండ్లు ఒకేలా ఉండవు. అందరి మైండ్ సెట్ ఒకేలా ఉండదు యాక్చువల్‌గా. సో, కొంతమంది టార్చర్ చేసేవాళ్ళుంటారు. కొంతమంది మంచోళ్ళు ఉండొచ్చు. అలాగే మామ, బాబా బాగున్నా కూడా సో, పిల్లల ద్వారా కానీ, అలాగే ఒక్కోసారి మేడం టార్చర్ కానీ, ఒక్కోసారి బాబా అలా ఉంటారనమాట. సో, ఒక్కొక్క దగ్గర మనకి నచ్చిన దగ్గర మనం చేసుకున్నాము. సో, నీకు నచ్చకపోతే 2 ఇయర్స్ తర్వాతే వాళ్ళు తనాజులు ఇస్తారు యాక్చువల్‌గా అయితే.
తనాదులు ఇస్తారు యాక్చువల్గా.
కొన్ని మంచి ఇల్లులైతే. లేకపోతే మాత్రం ఇంకా మీరు ఎంత కట్టినా కాదు కూడదు. వాళ్ళకి ఎందుకంటే కువైట్ వాళ్ళకి మనం తనాజులు అడిగితే వాళ్ళు కొంచెం అంటే తక్కువ చేసి మన దగ్గర ఏం బాగాలేదు మీరు వెళ్తున్నారు అన్న టైప్ లో ఉంటది కాబట్టి సో కొంతమంది అంత డేర్ కూడా చేయరు అనమాట.
అవునవును, బాగలేదు వెళ్తున్నారు ఉంటారు.
క్యాన్సిల్ చేసుకుని వెళ్ళటము, లేకపోతే వెళ్ళిన తర్వాత మళ్ళీ వేరే ఆప్షన్ చూసుకోవడము అలా ఉంటది.
వెళ్ళడం అలా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఇంట్లోకి వస్తారు కదా, వాళ్ళు చూపిస్తారా మీకు ఆ వంట చేయండి ఈ వంట చేయండి అని చూపిస్తారా?
అంటే కొంతమంది మంచోళ్ళు అయితే చెప్తారు. అంటే ఇంట్లో ఒక్కళ్ళే కద్దాం అనేది ఉండరు పనోళ్ళు.
చెప్తారు, ఉండరు
మేబీ ఇంకా మనతో పాటు ఎవరైనా ఉంటే అందరూ ఇండియా వాళ్ళే ఉండరు కాబట్టి సో వేరే వేరే అదర్ కంట్రీస్ కూడా సపోర్ట్ చేయొచ్చు.
ఉండరు, సపోర్ట్ చేయొచ్చు,
సో కొంతమంది ఒక్కోసారి మేడం చూపించవచ్చు, ఒక్కోసారి మనకి ఇలా ఇలా అని యూట్యూబ్ వీడియోస్ కూడా సెండ్ చేస్తారు.
సెండ్ చేస్తారు, చేస్తారు మీరు.
సో దాన్ని బట్టి మనం ఉపయోగించి కొంచెం తెలివిగా.
ఇప్పుడు మీరు వెళ్ళారు కదా ఇల్లు, ఆ ఇంట్లో మీరు కాకుండా మన ఆంధ్ర వాళ్ళు ఉన్నారా లేకుంటే వేరే దేశం వాళ్ళు ఉన్నారా? కద్దామలో ఇథియోపియా వాళ్ళు, ఫిలిప్పీన్స్ ఉన్నారు.
ఇథియోపియా వాళ్ళు ఉన్నారు, ఫిలిప్పీన్స్ ఉన్నారు. అంతకుముందు ఖతర్లో 1 year చేశాను.
ఖతర్లో అంటే ఫస్ట్ ఖతర్కి వెళ్ళారు.
First Qatar.
Okay,
so అక్కడ 1 year చేసినప్పుడు మన తెలుగు వాళ్ళు అనమాట.
తెలుగు వాళ్ళే
బయట ప్రపంచం అంత తెలియదు.
తెలీదు,
జస్ట్ ఇంకా ఎప్పుడు చూస్తామంటే ఆ ఎయిర్పోర్ట్ లో దిగినప్పుడు, ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ బయట ప్రపంచం, మళ్ళీ ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఎయిర్పోర్ట్ చూస్తాను అంతే.
ఇంట్లోకి వెళ్ళినప్పుడు చూస్తారు, ఎయిర్పోర్ట్ చూస్తారు అంతే. అంటే కోవిడ్లో మీకు హాలిడే ఉండింది కదా, హాలిడే ఇస్తారు కదా నెలకు ఒకటి.
కువైట్ లో హాలిడే ఇస్తారు, బట్ కొన్ని ఏంటంటే 3-4 నెలలకి ఇవ్వచ్చు, నెలకు ఒకటి అని చెప్తారు. సో కొంతమంది ఇవ్వరు,
ఇవ్వరు. అయితే కువైట్లో బాబా మా అమ్మ మంచోళ్ళు అయితే ఆ లైఫ్ వేరేలా ఉంటుంది, చెడ్డోళ్ళు ఉంటే టార్చర్ వేరే.
వేరేలా ఉంటది, వేరేలా ఉంటది.
అంటే కొంతమంది ఫోన్ లాక్కుంటారు, హాలిడేకి పంపిరు, ఎవరితో మాట్లాడినరు, ఎవరన్నా మా అన్న వచ్చినాడు అని కూడా ఒప్పుకోరు కదా.
కొన్ని ఇల్లులు ఇప్పుడు చాలా మంది ఉన్నారు, మనమనే కాదు, కొన్ని ఇల్లు 10 years above కూడా చేసిన వాళ్ళు ఉన్నారు ఒక్కో ఇంట్లో. అలానే అందరూ బ్యాడ్ ఉండరు, అందరూ గుడ్ ఉండరు.
గుడ్ ఉండరు. అల్హమ్దుల్లా ఇంట్లో అయితే పనిచేసి బయటకు వచ్చారు. ఇప్పుడు బయట ప్రపంచాన్ని కూడా చూసినారు మీరు ఆల్మోస్ట్ 3 years కదా.
చూసాను చూసాను.
3 years after corona, before corona వచ్చింది
నేను వచ్చిన తర్వాత కరోనా వచ్చింది.
అంటే నువ్వు బయటకు వచ్చినా కరోనా వచ్చింది అంటావు.
<laughs>
ఓకే, కరోనా వచ్చింది. బయట చాలా స్ట్రగుల్
అంటే ఆ టైంలో నేను ఇంట్లోనే ఉన్నాను అనమాట.
ఇంట్లోనే
ఎందుకు బయటకు వచ్చి మళ్ళీ స్ట్రగుల్ అవటం అని.
స్ట్రగుల్ అవ్వాలని వెయిట్ చేసి మొత్తానికి ఆఫ్టర్ కరోనా బయటకు వచ్చారు.
సో కొంచెం వెయిట్ చేసి అయితే వచ్చా.
బయట మీరు చాలా స్ట్రగుల్ అయినారు. బయట ఇప్పుడు అల్హమ్దుల్లా ఇప్పుడు ఉన్నారు, ఒక స్టేజ్ లో ఉన్నారు.
స్టేజ్ అంటే ఉంది ఇంకా తెలిసిందే. సో సంపాదిస్తున్నాం. లోపల ఉన్నప్పుడు అంటే కొంచెం కళలు ఉంటాయి కదా, బయట ఫ్రెండ్స్ మనం టిక్ టాక్ ద్వారా తెలుసుకునే ఉంటాయి, అంటే కళాపోషణ. సో అప్పుడు ఏమంటారు, ఇంట్లో 100నా బయట 300 200 అంటారు.
అవునవును, కళాభూషణ.
సో యాక్చువల్ గా ఏంటంటే నేను నమ్మి వచ్చాను.
అంటే నువ్వు కూడా అలా వచ్చిందనివే, బయటికి పోతే 300 500 వస్తుంది అని వచ్చినావు,
అంటే బయట కొంచెం ఆశ చూపిస్తా, ఓకే ఇంత సంపాదన ఉంటే ఫ్యామిలీ కూడా బాగుపడుతుంది కదా అన్న, నాలుగు గోడల మధ్యలో ఎందుకు నలగాలి, భయపడతా ఎందుకు ఉండాలి అన్న టాపిక్ వచ్చేసి ఓకే వచ్చేసి.
బాగుపడుతుంది కదా. ఓకే వచ్చేసా
బట్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న <laughs> ఖర్చులకి, ఇక్కడ ఉన్న మెయింటెనెన్స్ కి, ఎందుకంటే రూమ్ రెంట్ మందే, సో ఫుడ్ కానీ మనం డ్యూటీ చేసే దగ్గర అప్ అండ్ డౌన్స్ కానీ ఏదైనా మనమే ఫేస్ చేయాలి.
మెయింటెనెన్స్కి ఫుడ్ మనమే చేసుకోవాలి.
సో అలా
అందుకని ఇప్పుడు మీరు బయటకు వచ్చారు, ఇప్పుడు కొంచెం టిక్ టాక్ అనేది బాగా కొంచెం ఫేమస్ అయ్యారు. అల్హమ్దుల్లా మీకంటూ సపరేట్గా ఒక బేస్ కూడా ఉంది, ఫ్యాన్ బేస్, రిజ్వానా రిజ్వు అని ఫ్యాన్ బేస్ కూడా ఉంది.
ఉంది అల్హమ్దుల్లాహ్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే టిక్ టాక్ లో నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది.
పాజిటివ్ ఉంది. సో
మీరు నెగిటివ్ ఏ విధంగా తీసుకున్నారు, పాజిటివ్ ఏ విధంగా తీసుకున్నారు?
నెగిటివ్ అంటే యాక్చువల్ గా ఇక్కడ అంటే అందరు తప్పు చేస్తున్నారని కాదు. సో తెలుసో తెలియకో మనం చేసిన ఒక తప్పుని నేను అదే దారిలో వెళ్ళా. అంటే కువైట్ ఇంట్లో మనం ఉన్నప్పుడు ఆ స్ట్రగుల్ అంతా మనం ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేం. సో బయట ఫ్రెండ్స్ కి చెప్పుంటే అదా ఇదా అంటారు. సో ఆ టైంలో మనకు వచ్చి కొంచెం ఎవరైనా ప్రేమగా మాట్లాడినా ఓకే మన గురించి అర్థం చేసుకుంటున్నాడు కదా అన్న థాట్ లోకి వెళ్ళిపోతాం. సో ఆ టైంలో వాడిని నమ్మి ఏం చేస్తామంటే మన ఓకే మన మనిషి కదా, సో ఇన్ని అర్థం చేసుకొని మనతో ఉంటున్నాడు అన్న ఒక పాజిటివ్ వేలోనే వెళ్ళిపోతాం, గుడ్డిగా నమ్ముతాం అంటారు చూసారా. సో అలా అలా నమ్మి నేను తెలుసో తెలియకో చేసిన తప్పుని ఈ రోజు వరకు కూడా నేను అది తీర్చుకోలేకుండా ఉన్నా.
అలా. అనుభవిస్తున్నారు.
ఎందుకంటే మీరు అడిగిన దాంట్లో ట్రోల్స్ కావచ్చు, నన్ను అనే మాటలు కావచ్చు. సో పైకి నేను ఎలా ఉన్నా, నేను కూడా యాక్చువల్గా ఆడపిల్లనే, మీ ఇంటి ఆడపిల్లనే.
ఆడపిల్ల, అవును అవును.
సో నాకు కూడా ఫ్యామిలీ ఉంటది. మీరు అనేటప్పుడు, మీరు చూసేటప్పుడు కానీ మీరు పెట్టే రాతల్లో కూడా సో మీ అమ్మనో అక్కనో చెల్లినో ఎందుకు ఊహించుకొని పెట్టరు?
అవునులే, అది నిజమే నిజమే.
అంతే కదా. సో అందరు అదే వేలో ఉంటారని కాదు కదా. ఇప్పుడు బయటకు వచ్చి స్ట్రగుల్ చేసిన వాళ్ళు ఉన్నారు, పిల్లల కోసం కష్టపడే వాళ్ళు ఉన్నారు.
అవును,
సో కొడుకుల కోసం, తల్లి కోసం, ప్రతి ఒక్క తల్లి ఆవేదనే. ఓకే, ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది.
ఆవేదన, అవును.
ఓకే, 15 ఇయర్స్ లో మ్యారేజ్ చేశారు. సో 16 ఇయర్స్ కి నాకు పాప. ఓకే, 17 ఇయర్స్ లో డైవర్స్, 19 ఇయర్స్ కి ఇక్కడికి వచ్చా.
డైవర్స్.
సో 24 ఇయర్స్ ఇప్పుడు నాకు, స్టిల్ నేను ఇక్కడే ఉన్నా. సో నేను లైఫ్ ఏంటో తెలిసి తెలియని టైంలోనే నా లైఫ్ ఆరిపోయింది.
ఆరిపోయింది.
సో అలాంటి ఒకప్పుడు మనం ఒక మనిషి ఓకే మనకంటూ ఉన్నారు కదా అన్న టైప్ లో మనం దగ్గర అయ్యి కమిట్ అయిపోయి వాళ్ళు ఎలా అంటే మనం అలా ఉండి వాళ్ళని గుడ్డిగా నమ్మేసి ట్రస్ట్ చేసి, సో అలా నేను నలుగురిలో బ్యాడ్.
బ్యాడ్ అయినావు.
సో నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలానే అందరూ వేస్ట్ గా అని కాదు, నన్ను సపోర్ట్ చేసి నన్ను ఎంత ట్రోల్ చేసినారో, నన్ను ఎన్ని రకాలుగా నన్ను అన్నారో అది నాకు తెలుసు.
ఉన్నారు. అవునవును, అవును, కాదు. తెలుసు.
క్లోరెక్స్ తాగి నేను 3 డేస్ హాస్పిటల్లో కూడా ఉన్న రోజులు ఉన్నాయి.
హాస్పిటల్, అవును.
సో దేవుడి దయ వల్ల గాడ్ గ్రేస్ అన్ని తట్టుకునే కెపాసిటీ అయితే ఇచ్చాడు.
కెపాసిటీ వచ్చింది. రిజ్వానా గారు, ఇప్పుడు మిమ్మల్ని తిట్టే వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ట్రోల్ చేసే వాళ్ళు కావచ్చు, లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు. అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఏంది?
నాకు తెలిసి ఎవరికేం సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నేనేంటో నా ఫ్యామిలీకి తెలుసు, నాతో మాట్లాడే నా ఫ్రెండ్స్కి తెలుసు. సో మాట్లాడుతున్న మాత్రాన ఫ్రెండ్లీగా తిరుగుతున్నంత మాత్రాన అందరితో తిరుగుతుందంటే నాకు తెలిసి ఇంత దూరం రావాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం కూడా లేదు. అంటే అలాంటి వాళ్ళని ఒక చెత్తగా వదిలేస్తారు,
డస్ట్బిన్ ఎప్పుడు బయటే వదిలిపెట్టాలి, ఇక్కడ వరకు రానిచ్చుకొని ఇక్కడ పెట్టుకోను
బయట వదిలేస్తారు. అంటే వాళ్ళకి మీ ఎదురుగా వచ్చి మాట్లాడే ధైర్యం లేదు.
లేదు. సో నీకు నా ఎదురుగా వచ్చి మాట్లాడితే ఏంటో నీకు తెలుస్తుంది నేనేంటో.
నేనేంటో.
సో మాట్లాడిన ముక్కు ముఖం తెలియని కుక్కల గురించి 100 కుక్కలు మురుగుతాయి, నరం లేని నాలుక 40 రకాలు అంటారు.
నలుగురు రకాలు అంటారు.
సో నువ్వు మంచిగున్నా అంటారు, నువ్వు చెడ్డగున్నా అంటారు.
అంటారు,
ఎవరేం అనకుండా ఏ మనిషి ఉండడు.
ఉండరు.
నీ బ్యాక్ 100 అనొచ్చు, నీ ఫ్రంట్ వచ్చి హాయ్ బాగున్నారా, చాలా అమ్మో నీకు ఫ్యాన్, నీ పెద్ద అనే వాళ్ళే నాకు తెలిసి ఎదవలే వెనకమాల.
ఎదవాళ్ళు అంటే మిమ్మల్ని మీ ముందుకు వచ్చి రిజ్వానా వావ్ నీ ఫ్యాన్ ఇదే లేదు.
చెప్పేంత ధైర్యం లేదు లేదు.
అంటే నీ ఎదురుకొచ్చి మాట్లాడేది.
అది చేసేది నేనే అని ఒప్పుకొని ఏ మొగోడైనా నించుంటే వాడికి నేను కరెక్ట్ ఇస్తా సమాధానం.
అంటే మిమ్మల్ని ట్రోల్ చేసిన వాళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారు, మిమ్మల్ని తిట్టే వాళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారు విన్నా నేను.
ఉంటారు. సో జలస్ అంతే.
జలస్ అంతే. అంటే నీ ఫాలోయింగ్ ని, నీకు వచ్చే కామెంట్స్ ని చూసుకోలేక ఆడవాళ్ళు కూడా తిట్టే వాళ్ళు ఉన్నారంట.
నీ ఎరుపే నా ఎదుగుదల అంటారు చూసారా, సో ఆ టైప్ కేటగిరీస్ అన్నమాట.
ఆ టైప్ కేటగిరీస్.
నేను అంత పట్టించుకోను, అంత మైండ్ లో కూడా తీసుకోను. ఇప్పుడు యాక్చువల్ గా మాట్లాడాలంటే ట్రోలింగ్ గురించి 100 మంది 100 రకాలుగా నాకు ఎంతో ఆడోళ్ళే నాకు పెట్టిన వాళ్ళు ఉన్నారు ఇలా అలా అని చెప్పి.
కామెంట్స్
నువ్వు కూడా ఒక ఆడజాతివే కదా, మినిమం కామన్ సెన్స్.
అవును అవును.
సో అంతే.
ఇప్పుడు టిక్ టాక్ ఎందుకు, టిక్ టాక్ ఎందుకు అంటారు. ఇప్పుడు అదే టిక్ టాక్ వల్ల మీరు మీ లైఫ్ లీడ్ చేస్తారు కదా.
టిక్ టాక్ ఎందుకు అంటే దాంట్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది.
నెగిటివ్ ఉంది.
సో ప్రతిదీ నెగిటివ్ అని నేను అన్ను, పాజిటివ్ అని కూడా నేను అన్ను. So it's depend on other person అనమాట.
పర్సన్ అంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఇప్పుడు ఆ టిక్ టాక్ వల్లే కదా మీకు కొంచెం
సో నీ మైండ్ సెట్ పాజిటివ్ గా ఉందనుకో, అయ్యో ఆ పాపం పిల్ల ఏదో కష్టపడి చేసుకుంటుంది, దొరికిన టైంలో సరదాగా చేసుకుంటుంది, నలుగురిని నవ్విస్తుంది, తను ఎంజాయ్ చేస్తుంది, నలుగురిని హ్యాపీగా చూపిస్తుంది అని పాజిటివ్ వే.
చూపిస్తుంది పాజిటివ్
దీనికి ఏం పని లేదు, ఏదో ఎట్టుకుంటది చేసుకుంటది, దానికి ఏంటి నలుగురిలో ఎలా తిరుగుతుంది ఎలా చేస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
సో పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు తీసుకుంటేనే మూవ్ ఆన్ అవ్వాలి.
నెగిటివ్ మూవ్ ఆన్ అవ్వాలి. అంటే మామూలుగా చాలా మంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఇప్పుడు మనము ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు మనల్ని నెగిటివ్గా తిట్టే వాళ్ళు ఉంటారు, ఆ పాజిటివ్గా పొగిడే వాళ్ళు ఉంటారు. మనం రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి.
నెగిటివ్ అంటే పెద్ద పెద్ద సినిమా స్టార్లకే తప్పలేదు, మీరెంత నేనెంత.
తప్పలేదు. అవును,
సో కోట్లకున్న వాళ్ళనే లెక్క చేయని వీళ్ళు, మీరు మేమంటే common peoples.
Common people. అవును, ఓకే.
So మనం ఎంత, జస్ట్ మూవ్ ఆన్.
అంటే
ఏది ఏమైనా సరే నేను నా కాళ్ళ మీద నేను నించుంటున్నా. ఓకే, ఒకటి సంపాదన మీద కాదు, ఒకడు ఏదో పెడతాడు చేస్తాడని లేదు. ఒకవేళ అదే థాట్ కనుక నా మైండ్ లో ఉంటే కువైట్కి వచ్చి అంత కష్టపడే అవసరం కూడా నాకు లేదు.
లేదు. అంటే ఇప్పుడు మామూలుగా మీ కోవిడ్లో మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు మార్నింగ్ డ్యూటీ, స్ట్రగుల్ అవన్నీ ఎలా ఉంటాయి?
స్ట్రగుల్ అంటే దేవుడి దయవల్ల ఇక్కడ ప్రతి ఒక్కరు కష్టపడే వాళ్ళే. ఎందుకంటే కష్టపడకుండా రూమ్ లో కూర్చొని చేయాలంటే మీ రూమ్ రెంట్ అయినా అట్లీస్ట్ కట్టుకోవాలి, ఆ స్తోమత ఉండాలి.
కట్టుకోవాలి. అవును అవును.
సో మీ ఫుడ్ మీరు తినగలగాలి, మీ మెయింటెనెన్స్ మీరు
అంటే ఫుడ్కి రూమ్కి అంటే మీకు వచ్చే జీతంలో ఫుడ్కి రూమ్కి తీసేసి అంటే మిగలదు సిచ్యువేషన్కి.
ఏం మిగలదు యాక్చువల్గా అయితే ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్ కి. ఇంట్లో కొంచెం టైట్ పొజిషన్ అనమాట. సో అందుకని నేను నాకు నచ్చినట్టు నా స్ట్రెస్ నేను మర్చిపోవడానికి, నా బాధలు నేను మర్చిపోవడానికి నవ్వుతా, నటిస్తా, నలుగురిలో తిరుగుతా
తిరుగుతున్నావు. అంటే ఇప్పుడు మామూలుగా నువ్వు సారీ మీరు ఇక్కడ నుంచి వెళ్తారు కదా బస్సులో, కానీ బస్సులో వెళ్ళాలి మీరు, మళ్ళీ బస్సులో రావాలి, అదంతా ఎలా అనిపిస్తూ ఉంటుంది మీకు? డైలీ చేయాలి కదా, అంటే ఒక రోజు అంటే ఓకే, డైలీ
డైలీ. అంటే నేను ఒక్కదాన్నే పెద్ద పైనుంచి ఏం కాదు. సో జస్ట్ క్యాజువల్ లైఫ్ అనమాట. ప్రతి ఒక్కరు కష్టపడాలి, ప్రతి ఒక్కరికి అంటే మీరు ఇక్కడ తీసుకుని ఇక్కడ జడ్జి చేసే లైఫ్ వేరు ఉంటది. సో ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటది, మీ ఫ్యామిలీ మీ పొజిషన్ మీకు ఉంటది, నా ఫ్యామిలీ నా పొజిషన్ నాకు ఉంటది. సో ఎవరిని ఎవరి లైఫ్ జడ్జి చేసే హక్కు ఎవరికి లేదు,
ఎవరికి లేదు. అంటే ఇప్పుడు కొత్తగా లేడీస్ ఎవరైనా కోవిడ్ వచ్చే వాళ్ళకి మీ నుంచి ఏమన్నా సూచనలు?
రావచ్చు, బట్ మీ జాగ్రత్త మీదే.
అంటే చాలా మంది ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళు, నాకు కూడా పర్సనల్గా చాలా మంది మేము బయటకు వస్తాము, బయట ఉంటే మనం ఇంత సంపాదించుకోవచ్చు అని సంపాదించుకోవచ్చు అని.
సంపాదించుకోవచ్చు. సో మీరున్న లైఫ్ లో నాకు తెలిసి కొన్ని మంచి ఇల్లులు ఉన్నట్టు చెడ్డ ఇల్లులు చెప్పాను కదా. సో అలాగే మీరు నమ్మే పర్సన్ కానీ మీ వెనక ఓకే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఓకే పర్లేదు, బట్ అలాగే తప్ప ఎదవల్ని నమ్మి బయటికి వచ్చి మీ లైఫ్ మీ స్ట్రగుల్ లో పెట్టుకోవద్దు.
పర్లేదు. స్ట్రగుల్ పెట్టుకోకూడదు అంటారు. అంటే చాలా మంది ఇప్పుడు ఏంటంటే బయటకు వస్తే వారం వారం సెలవు ఉంటుంది.
ఏదో కొత్త ప్రపంచం నువ్వు వచ్చేయి చేసేయి అనే వాళ్ళు ఎక్కువ. సో ఇక్కడికి వచ్చి కూడా బయటకు వచ్చిన తర్వాత కనీసం పట్టించుకునే నాదుడు ఉండడు.
ఇక్కడ రూమ్ రెంట్ మీదే, ఫుడ్ మీదే, ఆ ఇరుకిరుకు సందుల్లో, ఆ ఇరుకిరుకు రూముల్లో చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది.
స్ట్రగుల్ అంటే ఇదేం మన ఇల్లు కాదు, మన దేశం కాదు.
దేశం కాదు,
కష్టపడడానికి వచ్చాం, కష్టపడుతున్నాం, ఉంటున్నాం.
ఉంటున్నాం,
సో నలుగురు ఏదో మురిగారని నీకు నువ్వు ఆపుకుంటే ఏది ముందుకెళ్ళలేవు.
ముందుకెళ్ళలేరు.
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి, గుడ్ కామెంట్స్ ఉంటాయి.
అవును,
So take positive or negative, రెండు ఉన్నప్పుడు మీరు రెండింటిని హ్యాండిల్ చేసే దమ్ము ఉండాలి.
దమ్ము ఉండాలి. అవును. నా ఇంటర్వ్యూ, ఈ ఇంటర్వ్యూ ఎందుకంటే కువైట్ మీద, ఆడవాళ్ళ మీద ముఖ్యంగా ఆ కువైట్కి వెళ్ళే వాళ్ళందరూ ఇట్లా పచ్చిగా వారం వారం ఖచ్చితంగా వాళ్ళు వేరే వ్యక్తితో సంబంధం పెట్టుకుంటారు అని మైండ్లోనే ఉండిపోయింది. నాకే కాదు చాలా వరకు.
అనుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీ జేబులోంచి మీరు ఇవ్వట్లా. ఓకే, సో కష్టపడకుండా తను కూడా కువైట్కి రాదు కదా. తను ఎన్నో తప్పులు మేబీ ఇన్ కేస్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కి, లేకపోతే మీరు అర్థం చేసుకునే మాటలకు, లేకపోతే ఇద్దరి మధ్య బాండింగ్ కుదిరో తెలుసో తెలియకో తప్పు చెయ్యొచ్చు, చెయ్యరని నేను అన్ను. మేబీ చెయ్యని ఆడవాళ్ళు ఉన్నారు, చేసిన ఆడవాళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
సో ఇద్దరిని తప్పు పట్టడానికి ఏం లేదు. చేసేవాళ్ళు అంటే మొగుడిని కష్టాలు ఉంటాయి, ఇళ్ళ కాడ పట్టించుకోక కొట్టుకొని తిట్టుకోను, నువ్వు ఉంటే ఎంత లేకపోతే అంటే నేను పిల్లల కోసం బతుకుతాను తెగించి వచ్చిన ఆడవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
ఓకే, అలాగే తప్పు చేయకుండా నిక్కర్సగా ఏదైతే అదైంది, నేను నా కష్టార్జితం నా పిల్లలకి పెట్టుకోవాలి అని కష్టపడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఎవరిని తప్పు పట్టడానికి లేదు. So it's depend on situation, it's depend on other person, it's depend on మీ కష్టం, అంతే.
కష్టం అంటే కువైట్కి రావచ్చు అంటారు, కొత్త వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
రావచ్చు, బట్ జాగ్రత్త.
అంటే చాలా మంది మోసం చేస్తారు కదా ఏజెంట్లు, అక్కడ ఒక చెప్పేది ఒకటి, ఇక్కడికి వచ్చేది ఒకటి కదా.
ఏజెంట్లు అని అంటే ప్రతి ఒక్క ఏజెంట్ అలానే ఉండరు, దేవుడి దయ వల్ల ఉంటారు పాజిటివ్ ఆర్ నెగిటివ్.
నెగిటివ్.
మనలో ఎలా ఉన్నామో ఇప్పుడు ముందు కూడా మాట్లాడొచ్చు, ఏ నీకు కూడా బ్యాడ్ కామెంట్స్, ఏ నీకు అదే దొరికిందరా ఇదే దొరికిందరా, మేబీ మనం ఒక కామన్ పీపుల్సే. ఓకే, అన్నా కూడా నువ్వేదన్నా పెడుతున్నావా, ఎవరి సొమ్మైనా తిన్నానా, లేదు కదా.
అవును. తిన్నారా?
ఈ రోజున ఒకవేళ నేను తినుంటే, నేను అలాగే బతికుంటే నేను కువైట్కి రాదా అవసరం లేదు, ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఒకరి చేత అనిపించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఒంటరిగా బతికే ఆడదానికి ప్రతి ఒక్కళ్ళు రాళ్ళ దెబ్బలే. ఎదిగే వాళ్ళని ఎప్పుడు ఎదగాలని ఎప్పుడు కోరుకోరు, కింద దించాలనే కోరుకుంటారు. సో అలా దించాలనే నాగుపాముల మధ్యనే నేను ఉన్నా ఇంతకాలం.
ఇంతకాలం. రిజ్వానా గారు, మీరు ఇప్పటి వరకు మీ లైఫ్లో జరిగిన నెగిటివే చెప్పారు.
ఆ పాజిటివ్ గురించి చెప్పలేదు. పాజిటివ్ ఎలా ఉంది? మీరు లబ్ధి పొందిన వాళ్ళు మీ వాళ్ళు ఉన్నారా, పరాయి వాళ్ళు ఉన్నారా?
యాక్చువల్గా పరాయి వాళ్ళే ఉన్నారు.
పరాయి వాళ్ళు ఉన్నారు. అంటే మీ సొంత వాళ్ళు లేరు, మీ ఫ్యామిలీ.
ఎందుకంటారేమో, నేను చాలా మందిని అడిగాను. సో నాకున్న టైట్ పొజిషన్ లో కొంతమందిని నాకు సహాయం చేయండి, నేను ఈ పొజిషన్ లో ఉన్నా, చెప్పుకోలేని పొజిషన్ లో ఎవ్వరు ముందుకు రాలా. అంటే కొంతమందిని మనకు ఉంటది కదా, ఇన్ని సంవత్సరాల నుంచి నమ్మాము ఈ ఫ్రెండ్ ని, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ అక్కతో ఉన్నాము, ఈ చెల్లితో ఉన్నాము అని మనకు ఉంటది. సో అయిన వాళ్ళే ఎప్పుడు బ్యాక్ సపోర్ట్ అనేది ఉండదు నాకైతే. మరి పరాయి వాళ్ళ విషయంలో I don't know. కొంతమంది బై గాడ్ గ్రేస్ పనులు లేకుండా 4 డేస్ నుంచి నేను ఇంట్లోనే ఉండి ఒక్క రూపాయి లేని టైంలో నాకు హెల్ప్ చేసిన వాళ్ళలో ఎక్కువ బయట వాళ్ళే ఉన్నారు. అంటే ఏ విధమైన రక్త సంబంధం కానీ, ఏ విధమైన తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు ఆ టైప్ ఉంటే ఏ విధమైన పరిచయం లేకుండా జస్ట్ టిక్ టాక్ లో తెలిసి
లేకుండా కోవిడ్ లోనే పరిచయం.
కొన్ని వీడియోస్, అంటే నా ఓన్ వాయిస్ తో ఒకప్పుడు నేను పెయింట్ తో అలా పెట్టేదాన్ని. సో ఆ టైంలో నాకు హెల్ప్ చేసిన వాళ్ళలో ఎక్కువ నా ఫ్రెండ్స్, అంటే నేను ఏంటో తెలియని వాళ్ళు కూడా నా ముందుండి దేవుడి దయ వల్ల ఎప్పుడు వాళ్ళకి థ్యాంక్ఫుల్ గానే ఉంటాను నేను. ఎప్పుడు అన్నం పెట్టిన చేయిని ఎంత ఎదిగినా మర్చిపోవద్దు అంటారు.
అవును.
సో హార్ట్ఫుల్ గా thanks వాళ్ళకైతే.
సో రిజ్వానా గారి లైఫ్ ఇదన్నమాట. తన లైఫ్ లో కష్టాలు ఉన్నాయి అండ్ సుఖాలు కూడా ఉన్నాయి. తను ఇప్పుడు ఒక యుద్ధం అయితే చేస్తుంది. తనే కాదు, తనలాగా కోవిడ్కి వచ్చిన ప్రతి ఆడది కూడా ఒక యుద్ధం అయితే చేస్తుంది. అన్ని ఎదుర్కోవాలన్నమాట. కామెంట్స్, విమర్శలు, సొంత బంధువులే మోసం చేస్తారు, అన్ని ఎదుర్కోవాలి ఒక ఆడది కోవిడ్ లో. ఇండియాలో స్ట్రగుల్ కంటే కోవిడ్ లో ఇంకా ఘోరం అనమాట. సో ఇలాంటి ఆడవాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. మీ లైఫ్ బాగుండాలి. మీరు ఎవరు మాటలు పట్టించుకోవద్దు, ముందుకు వెళ్ళిపోతా ఉండండి. ఎవరు ఏమన్నా కూడా మీరు పట్టించుకోవద్దు, move on.
జస్ట్ మూవ్ ఆన్ అంతే.
And thank you very much మా పిలవగానే వచ్చినందుకు thanks. మా సబ్స్క్రైబర్స్కి ఏమన్నా?
Please subscribe Ammu Mubarak YouTube channel.
Thank you.